వివేకానందరెడ్డి మర్డర్ కేసులో త్వరలో మళ్ళీ కదలిక రాబోతోంది. ఎందుకంటే నర్రెడ్డి సునీత గారు నిన్న Chandrababu నాయుడు గారిని అమరావతిలో కలిశారు. కలిసి దీనికి సంబంధించి కొన్ని విన్నపాలు చేశారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కూడా ఈ కేసు విషయం అంతా తెలుసు కాబట్టి మేము తప్పకుండా ఈ కేసులో మా పాత్ర మేము పోషిస్తాం అని కూడా చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది అసలు వివేకానందరెడ్డి మర్డర్ కేసులో ఏమవుతోందంటే సిబిఐ వారు విచారిస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం పాత్ర ఉంటుంది అనేటువంటి అనుమానం రావచ్చు. డాక్టర్ సునీతారెడ్డి గారు నిన్న ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఆవిడ ఫస్ట్ అడిగింది ఏమిటంటే, తన మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన కేసు విషయం చూడమని. సునీతారెడ్డి ఆవిడ హస్బెండ్ రాజశేఖర రెడ్డి వీళ్ళని డిస్కరేజ్ చేయడం కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ మీదనే ఒక కేసు పెట్టించింది. ఎవరు పెట్టారు? వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి. ఈ కృష్ణారెడ్డి పూర్తిగా వాళ్ళ వైపు తిరిగిపోయాడు అప్పుడే ఫస్ట్లోనే. సో ఆయన చేత ఒక పిటిషన్ రాయించి లోకల్ కడప పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. దాన్ని తీసుకెళ్లి లోకల్ కోర్టులో పెట్టి కేసు నమోదు చేశారు. ఆ కేసులో అరెస్ట్ కాకుండా ఉండటం కోసం అని చెప్పి సునీతారెడ్డి భర్త రాజశేఖర రెడ్డి హైకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. అదే కేసులో సిబిఐ ఆఫీసర్గా ఉన్నటువంటి రామ్ సింగ్ మీద కూడా కేసు పెట్టారు. అప్పట్లో రామ్ సింగ్ ఇన్వెస్టిగేట్ చేసేవాడు. అతను కొంచెం గట్టిగా ఉన్నాడు ఈ కేసులో అని చెప్పి అతను కూడా కట్టడి చేయడం కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అతని మీద కూడా కేసు పెట్టించింది. ఏంటి మమ్మల్ని బెదిరిస్తున్నాడు రామ్ సింగ్ అని. అదేవిధంగా సునీతారెడ్డి రాజశేఖర రెడ్డి కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇప్పించారు. కావాలని వాళ్ళని ఇంటిమిడేట్ చేయడం కోసం అన్నమాట. సో ఆ కేసు వ్యవహారం కొంచెం చూడండి మీరు అని అడిగింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఈ కేసును పరిశీలించి ఇందులో ఎటువంటి ఎవిడెన్సు లేదు, ఇది ఉద్దేశపూర్వకంగా బనాయించిన కేసు అని చెప్పి ఆ కేసును తీసేయచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ మీద కూడా వీళ్ళు పెట్టిన కేసుని విత్డ్రా చేయొచ్చు. రెండవ డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉన్నది ఏంటంటే, ఈ కేసుని సిబిఐ విచారిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికీ ఎంతో కొంత రోల్ ఉంటుంది. ఎందుకంటే ఈ కేసుని మొదటిసారి ఇన్వెస్టిగేషన్ చేసింది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ మర్డర్ జరిగింది రెండు వేల పంతొమ్మిది మార్చిలో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు దాన్ని మళ్ళీ సిట్ అనే పేరుతోటి పూర్తిగా నీరుగార్చారు ఉద్దేశపూర్వకంగా. అయితే అంతకుముందు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ కొంత ఉన్నది. అప్పుడు ప్రభుత్వంలో డీజీ ఇంటెలిజెన్స్గా ABVenkateswaraRao గారు ఉన్నారు.
ABVenkateswaraRao గారు ఆ టైంలో కొంత సమాచారాన్ని సేకరించారు ఆయన డిపార్ట్మెంట్ తరఫున. ఎందుకంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ బాధ్యత కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్. ఆ టైంలో గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషను ఇప్పటికీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నది. అయితే దానిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాచిపెట్టేసింది, ఒక మూలన పెట్టేసింది. అది సిబిఐకి అందలేదు. అంతేకాదండి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో ఉన్న బీజేపీతోటి మంచి సంబంధాలు ఉండటం వల్ల కొన్ని విషయాల్లో సిబిఐ కూడా ముందుకు వెళ్ళి చొరవ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయింది. అది కూడా గమనించాలి ఇక్కడ. ABVenkateswaraRao గారు తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్ నెలలో సిబిఐ వారిని కాంటాక్ట్ చేశారు. అప్పటికైనా ప్రభుత్వంలో లేరు, సస్పెన్షన్లో ఉన్నారు కదా. ఆ టైంలో ఆయన కాంటాక్ట్ చేసి సిబిఐ ఆఫీసర్తో ఏం చెప్పారంటే, నేను డీజీ ఇంటెలిజెన్స్గా ఉన్నప్పుడు మా డిపార్ట్మెంటు దీనికి సంబంధించి కొంత ఇన్వెస్టిగేషన్ చేసింది, మా దగ్గర కొంత సమాచారం ఉంది, కాబట్టి మీరు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఆ సమాచారం తీసుకోండి, దీనికి సంబంధించి నేనేదైనా కోఆపరేట్ చేయాలంటే చెప్పండి అని చెప్పి ఆయనతో మాట్లాడారు. ఆయన ఒకసారి విన్నారట, రెండోసారి ఇంక ఫోన్ తీయడం మానేశాడు ఆయన. ఎందువల్ల? అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో ఉన్న పలుకుబడి వల్ల. ఆ తర్వాత ABVenkateswaraRao గారు వదలకుండా డీజీపీకి, సిబిఐ డైరెక్టర్కి, జాయింట్ డైరెక్టర్కి ఒక లెటర్ రాశారు. ఏమని? ఇదిగో ఈ విధంగా జరిగింది, నేను ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నప్పుడు జరిగిన ఇన్వెస్టిగేషను అవైలబుల్గా ఉంది ఏపీ గవర్నమెంట్లో, అది మీకు అందలేదు, నేను దీనికి సంబంధించి సిబిఐ ఆఫీసర్ని కాంటాక్ట్ చేస్తే అటు నుంచి ఏమీ రెస్పాన్స్ రావడం లేదు, కాబట్టి మీరు దీన్ని పట్టించుకోండి అని చెప్పి ఆయన లేఖ కూడా రాశారు. అయినా పట్టించుకోవాలా. ఆ స్థాయిలో ఉండేది మరి జగన్మోహన్ రెడ్డి గారు పలుకుబడి ఆ టైంలో. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కనుక తలుచుకుంటే ఆ సమాచారం అంతా బయటకు తీసి సిబిఐ వారికి అందజేయవచ్చు. అది ప్రభుత్వ బాధ్యత కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా సమాచారం ఉంది, ఈ సమాచారాన్ని గత ప్రభుత్వంలో అడ్డుకొని మీ దగ్గర దాకా రాకుండా చేశారు కాబట్టి ఇవన్నీ అందిస్తున్నాం. అంతేకాదండి, ఇప్పటికీ కూడా వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ సంబంధించిన మిగతా ఆధారాలు ఇవన్నీ ఉంటే అవి కూడా ఇవ్వచ్చు. వాటిని ఇవ్వడం ద్వారా సిబిఐ కేసుని మరింత బలోపేతం చేయొచ్చు. సో ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో పాత్ర పోషించడానికి ఇప్పటికీ అవకాశం ఉంది. ఇక మూడో పాయింట్, ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన సోదరైనటువంటి డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలిసి ఆయనకి మొర పెట్టుకున్నది అంటే it reflects on Jaganmohan Reddy's character. ఇదంతా ఏదో పొలిటికల్ అని చెప్పి మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది నిజానికి పొలిటికల్ కాదని, సునీత నర్రెడ్డిని వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన విధానాన్ని చూసి నర్రెడ్డి సునీత వీళ్ళు మన కోఆపరేట్ చేయరు, వీళ్ళ పాత్ర ఏదో ఉన్నది ఇందులో అని అనుమానించి ఇప్పుడు Chandrababu నాయుడు గారిని కలవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర అనుమానాస్పదం? దీనికి సింపుల్గా మూడు పాయింట్లు చెప్పొచ్చు. ఒకటి, ఫస్ట్ ఆయన ప్రభుత్వం రాగానే తన సొంత బాబాయ్ మర్డర్ కేసు కాబట్టి తక్షణమే టేకప్ చేసి ఎవడు మర్డర్ చేశాడో కనుక్కోవాలి. కానీ సిట్ పేరుతోటి హషప్ చేయడానికి ట్రై చేశాడు కేసుని. సిబిఐ కన్నా ఇవ్వండి విచారణ, వాళ్ళన్నా చేస్తారు అని చెప్పి సునీత గారు వీళ్ళు అడిగితే సిబిఐ లేదు ఏమి లేదు, నువ్వు అనవసరంగా సిబిఐ మాటలు మాట్లాడొద్దు ఇక్కడికి వచ్చి అని తిట్టి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు సిబిఐకి అప్పగించడానికి ఆయనకి ఇష్టం లేదు? ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఆయనకు అనుకూలంగానే ఉంది కాబట్టి ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డినో ఆయన కుటుంబ సభ్యులను అవినాష్ రెడ్డినో మరొకళ్ళనో ఆ కేసులో ఇరికించేటువంటి అవకాశం లేదు. అయినా వద్దన్నాడు అంటే ఏంటి? తనకు కావాల్సిన వాళ్ళు ఈ కేసులో ఉన్నారనో తనకేదో సంబంధం ఉందనో మనం అర్థం చేసుకోవాలి. మూడు, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఆఫీసర్ రామ్ సింగ్ మీద తన బాబాయ్ కూతురు అల్లుడు వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకు కేసులు పెట్టించాడు? ఎవరైనా పెట్టిస్తారా అట్లా? నిజంగానే జెన్యూన్గా జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నాడా నర్రెడ్డి సునీత ఆమె భర్త రాజశేఖర రెడ్డి ఈ హత్య వెనక ఉన్నారు అని? అది పచ్చి అబద్ధం అని అందరికీ తెలుసు. ఈ మూడు సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి లేక ఆయనకి బాగా కావాల్సిన వారికి దగ్గర వారికి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో సంబంధాలు ఉన్నాయి.